మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
తాళ్లూరు ఎంపిపి తాటికొండ శ్రీనివాసరావు, అలాగే Darsi ఏఎంసీ మాజీ chairman, Darsi municipal councillor YV Subbaiah తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సమక్షంలో పచ్చకండువాలు కప్పుకున్నారు. Darsi నియోజకవర్గ పరిధిలోని దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాళ్లూరు అలాగే Darsi మండలాలకు చెందిన వైవి సుబ్బయ్య అనుచరులు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. Darsi గడియార స్తంభం కూడలిలో అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రచార రథంపై నుండి తాళ్లూరు ఎంపీపీ శ్రీనివాసరావు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను ఎందుకు వీడాల్సి వచ్చిందో వివరించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.